హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluku స్వాగతం. నేను ఈరోజు చేసేటువంటి వంట పుదీనా పచ్చడి, అది కూడా ఎండుమిర్చి చేస్తున్నాను. ఇది ఎలా చేయాలి అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపెడతానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను పచ్చడి ఎలా చేశాననేది కామెంట్ పెట్టండి. నా వీడియోనైతే పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పుదీనా ఒక కట్ట తీసుకొని శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకున్నాను. నేను ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నాను. అలాగే పచ్చెనపప్పు ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. ఉద్దిపప్పు ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. ధనియాలు ఒక స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర అర్ధ స్పూన్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పులు వేసుకుంటున్నాను. అన్ని పప్పులు వేసుకుంటున్నాను. ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసుకున్నాము. అన్నీ ఫ్రై అయిపోయాయి చూడండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆకు వేసుకున్నాము. ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలా. ఆకు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ఆకులోనే నేను టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. పసుపు కొద్దిగా, చింతపండు కొద్దిగా. ఇప్పుడు అన్నీ కలిపి ఫ్రై చేసుకున్నాము. ఉప్పు వేసాం కదా, టమాటాలు బాగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది.
చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటాను. ఇప్పుడు పచ్చడి మిక్సీకి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పప్పులన్నీ మిక్సీలో వేసి మిక్సీ వేసుకున్నాము. మిక్సీ పట్టాను కదా. ఇప్పుడు ఆకు టమోటా వాడుచుకున్నాం కదా, దాన్ని వేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టి మిక్సీ పెట్టుకున్నాం. పచ్చడి పప్పులు వేసాం కాబట్టి గట్టిగా వచ్చింది. నేను నీళ్ళు ఆ ప్యాన్లోనే వేడి చేసుకున్నాను. చల్ల నీళ్ళు పోయకుండా వేడి నీళ్ళు పోసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడిని పోపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. మన ఇష్టం అండి, తిరగబాత పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పెట్టుకుంటున్నాను. ఉద్దిపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ ఒకసారి వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్నాను, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అన్నీ ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చళ్ళు వేసుకుంటున్నాను. చూసారు కదా పచ్చడి ఎంత బాగుందో. మీరు దీంట్లో ఇంకా వాటర్ కూడా వేసి కలుపుకోవచ్చు. పోపు మీకు ఇష్టమైతేనే పెట్టుకోవచ్చండి, లేకపోతే అలాగే తినచ్చు. నేనైతే పోపు పెట్టుకున్నాను. ఇది అన్నంలోకి కానీ సంగట్లోకి కానీ అలాగే దోశలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియోల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి.